Welcome to Telangana Velugu. ప్రస్తుతం మనతో పాటు బీజేవైఎం మాజీ రాష్ట్ర అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు మహేందర్ గారు ఉన్నారు. మహేందర్ గారు, ఈ రోజు మీరు చేపడుతున్నటువంటి దీక్ష ఏదైతే ఉందో, అంటే కార్పొరేటర్ గా పోటీ చేసినా కూడా, రేపు కార్పొరేషన్ లో కలిపినా, హైదరాబాద్ లో కలిపినా కూడా మీకే కదా మంచి, అంటే మనకు ఫండ్స్ రావడం కావచ్చు, డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, ప్రత్యేక శ్రద్ధ అనేది ఉంటది. అట్లాంటి దాన్ని ఎందుకు వదులుకుంటున్నట్టు ఈ రోజు? అంటే bjp ఉనికి కోసమే ఈ ప్రయత్నాలా?
ఇక్కడ ఉనికి విషయం మ్యాటర్ కాదు. ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఏ ప్రతిపాదన అయినా తీసుకొచ్చినప్పుడు దానికి ప్రాతిపదికగా ఏది తీసుకున్నారు, ఏ క్రైటీరియాలో మీరు ఈ యొక్క రూరల్ లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలను మున్సిపాలిటీలో కలిపిరు, మున్సిపాలిటీలో ఉన్నటువంటి వాటిని ఏ విధంగా మీరు జిహెచ్ఎంసీలో కలిపిరు అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అడుగుతా ఉన్నది. అంటే ఒక వ్యక్తి యొక్క ఆదాయం ఎక్కడ కూడా పెరుగుతలేదు, కానీ గవర్నమెంట్ పే చేయాల్సినటువంటి విషయాలలో మాత్రము విపరీతంగా పెరిగిపోతా ఉన్నది. అంటే గవర్నమెంట్ ప్రత్యామ్నాయంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు వెసులుబాట్లు ఏమైనా ఇస్తుందా, ఎక్కడెక్కడ ప్రజాసేకరణ చేసింది, ఎక్కడెక్కడ ఎగ్జామ్షన్స్ ఇచ్చింది, వాటి విషయాలలో ఏది కూడా క్లారిటీ చేయకుండా ఈ రోజు చేస్తున్నటువంటి నిర్ణయాన్ని ఏదైతుందో దాన్ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకించడం జరుగుతా ఉంది. ఈ రోజు చెప్తా ఉన్నాము, ఏ ఎటువంటి సూచన లేకుండా ఈ రోజు మున్సిపాలిటీలని జిహెచ్ఎంసీలో కలిపినారు. మరి కలిపినప్పుడు మేము అడుగుతుంది ఏంటంటే అందరికీ సమన్యాయం చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది. నువ్వు మూడు వందల డివిజన్లు చేసినా అని చెప్పి చెప్తా ఉన్నావు. మూడు వందల డివిజన్లలో ఈక్వల్ గా అందరికీ అన్ని డివిజన్లకు అన్ని కార్పొరేటర్లకు ఒకే రకమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉందా? ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు ఏమో హిందూ ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి ఏరియాలలో మీరు అత్యధికంగా పెట్టినారు. మరి ఎంఐఎం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రాంతాలలో పదివేలు, పదిహేను వేలు, ఎనిమిది వేలు ఎందుకు గురించి పెట్టారు? అంటే ఎంఐఎం ఒప్పు పొందడానికి congress పార్టీ లోపాయకరు ఒప్పందాలు చేసుకొని ఆ యొక్క ఎంఐఎం కి దారాదత్తం చేసే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి bjp మేము మేము వాటిని అపోజ్ చేస్తా ఉన్నాం. మేము రండ్రి, బయటికి రండ్రి, అన్నిటికీ సమానమైనటువంటి ఓట్ బ్యాంక్ షేర్ చేయండి, అందరికి సమానమైనటువంటి ఓట్ బ్యాంక్ షేర్ చేసిన తర్వాత ఎన్నికలకు పోతామని చెప్పి చెప్పే ప్రయత్నం చేయాలి తప్ప ఈ విధంగా హిందూ ఓట్లకు గండి కొట్టి హిందువులనంతా కూడా ఒక వైపు చేసి ఎంఐఎం పార్టీలలో కలిపేసి ఈ యొక్క డివిజన్ల వారీగా లేకుంటే జోన్ల వారీగా ఎంఐఎం కి వెసులుబాటు ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉంది. ఈరోజు మేము చెప్తా ఉన్నాం ఒకటి ఒకటి ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి ఎక్కడైనా కరెంటు బిల్లు వసూలు చేసేటువంటి ధైర్యం మీలో ఉందా? నీళ్ళ బిల్లు వసూలు చేసేటువంటి ధైర్యం మీలో ఉందా? బకాయిలుగా ఉన్నటువంటి ఏదైతే ఇంటి ట్యాక్సులు వసూలు చేసే ధైర్యం మీలో ఉందా? ఇక్కడ కూడా లేదు. మరి ఏ విధంగా రెవెన్యూ జనరేట్ అయితే ఈ రోజు జిహెచ్ఎంసీలో జిహెచ్ఎంసీ ఎంప్లాయీస్ కి శాలరీస్ ఇచ్చేంత ధనం కూడా అక్కడి నుంచి వెళ్తలేదు. కాబట్టి అత్యధికంగా రెవెన్యూ ఉన్నటువంటి ప్రాంతాలు ఏవేవైతున్నాయో వాటిని అన్నిట్లను కూడా దీంట్లో విలీనం చేసి అక్కడ ఉన్నటువంటి లోటు బడ్జెట్ ని బ్యాలెన్స్ చేసే ప్రయత్నం కుట్ర జరుగుతా ఉంది. మా డబ్బుతోని మేం సంపాదించింది, మేం ట్యాక్సుల రూపంలో కడుతున్నటువంటి డబ్బు మొత్తం కూడా ఎంఐఎం చేస్తున్నటువంటి తప్పులకు మేమెందుకు బలి కావాలని చెప్పేసి congress ప్రభుత్వాన్ని అడుగుతా ఉంటే చిత్తశుద్ధి లేనటువంటి అలా తోక తెలియనటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు తప్పుల తడకగా ఉన్నటువంటి వ్యవస్థను మొత్తం కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అదే కాకుండా అదే కాకుండా ఈ యొక్క రంగారెడ్డి జిల్లాను మొత్తం కూడా తీసుకుపోయి హైదరాబాద్ లో కలపడాన్ని నీ అంతరార్థం ఏంది? పదేండ్ల పాటు టీఆర్ఎస్ పార్టీ పరిపాలించినప్పుడు ఇదే విధంగా తలాతోక నిర్ణయాలు తీసుకొని ఈరోజు రాష్ట్రాన్ని మొత్తం కూడా అధోగతి చేసినటువంటి దళితులం ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. telangana ప్రజలు ఆ యొక్క ప్రభుత్వం పోయిందని చెప్పి సంతోషించే లోపలనే ఎటువంటి నాలెడ్జ్ లేకుండా ఈ యొక్క congress పార్టీలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు బయటకు వచ్చి ఈ రోజు ఈ యొక్క రెవెన్యూ జనరేట్ చేస్తున్నటువంటి ఏదైతే రంగారెడ్డి జిల్లా మెయిన్ గా ఉన్నదో ఆ జిల్లాని విడదీసి ఎంఐఎం పార్టీకి తాకట్లు పెట్టే కుట్ర. నేను అంటున్నాను ఈ రోజు రేవంత్ రెడ్డి గారిని, నీకు కావాలంటే నీ పార్టీని తీసుకుపోయి ఎంఐఎం పార్టీ కాళ్ళ కింద పెట్టుకో, నీ పార్టీని తీసుకుపోయి ఎంఐఎం పార్టీలో విలీనం చేయి, లేకపోతే ఎంఐఎం పార్టీని తీసుకొచ్చుకొని నీ యొక్క congress పార్టీలో విలీనం తీసుకో, అంతే తప్ప నీ రాజకీయ లబ్ధి కోసము, నీ అవసరాల కోసము, మీ యొక్క ప్రయోజనాల కోసము ఇలా ప్రజలని అసమితిగా, ప్రజలని అధోగతిగా చేయొద్దని చెప్పేసి మా భారతీయ జనతా పార్టీ ప్రధానమైన డిమాండ్ చేస్తూ ఈరోజు రంగారెడ్డి జిల్లా అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు భారీ ఎత్తున ధర్నా నిర్వహించడం జరుగుతుంది. రాబోయే రోజులలో కూడా అనేకమైన కార్యక్రమాలు తీసుకుంటాం.
ఇక్కడ ఏంటంటే చిన్న సందేహం, bjp ఏమో ఇక్కడ ఎంఐఎం పార్టీ మతతత్వ పార్టీని మధ్యలో పెట్టుకొని ఓట్లు అడిగే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారని చెప్పేసి అనుకోవచ్చా?
ఈ రోజు ఎంఐఎం పార్టీని మధ్యలో మేమెందుకు పెడుతున్నాము? ఈ రోజు చెప్తా ఉన్నాం టార్గెట్ అంటే మరి పదివేల ఓట్లు ఉన్నటువంటి డివిజన్లు కార్పొరేటర్లు ఎక్కడున్నాయి? ఎంఐఎం పార్టీకే ఉన్నాయా లేదా? ఈ రోజు శంషాబాద్ ఎగ్జాంపుల్ తీసుకోండి, అరవై వేల ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి శంషాబాద్ రెండే రెండు డివిజన్లు చేసిరు. మరి ఎంఐఎం పార్టీలో నలభై వేల ఓట్లు ఉన్నటువంటి మూడు నాలుగు డివిజన్లలో మూడు మూడు కార్పొరేట్ చేయడంలో ఎవరికి అంతరార్థం ఉంది? ఎవరికి అవకాశం ఉంది అక్కడ? అంటే congress పార్టీ దారాదత్తంగా ఓల్డ్ సిటీ మొత్తం కూడా ఎంఐఎం పార్టీకి అప్పచెప్తున్నట్టే కదా. నీకు ధైర్యం ఉంటే అదే ఎంఐఎం పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఏదైతే అరవై ఐదు నుంచి డెబ్బై సీట్లు ఉన్నాయో వాటిని ప్రక్షాళన చేయండి. వాటిని పదివేల నుంచి పదిహేను అక్కడెక్కడ ఎందుకండి? ఇదే ఇప్పుడు ఏదైతే ధర్నా జరుగుతుందో మైలార్దేవపల్లిలో తొంభై వేలకు పైగా ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ ఇది. అంటే ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ ఒక కార్పొరేటర్ ఉంది. ఇక్కడ నుంచి పది అడుగులు ముందరికేస్తే ఇంకొక డివిజన్ లో దాదాపుగా పదహారు వేల ఓట్లకు ఒక కార్పొరేటర్ ఉంది. మరి ఏ రకంగా చూస్తున్నాం? ప్రక్షాళన అంటే ఏ విధంగా జరగాలి? ప్రక్షాళన అంటే అందరికి సమానమైనటువంటి ఓట్లు ఇవ్వాలి, అందరికి సమానమైనటువంటి డివిజన్ ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడు మాత్రమే ప్రజలకు అందరు కూడా న్యాయం జరుగుతుందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ప్రధానమైనటువంటి డిమాండ్ ఉంది. మేము న్యాయమైనటువంటి పోరాటం మేము పోరాడుతుంటే ఎంఐఎం పార్టీని అడ్డం పెట్టుకుంటది, మతతత్వం చేసేది. అరే దీంట్లో మతతత్వం ఏంది? మతతత్వం పేరు పెట్టుకున్నంతోని ఎంఐఎం ముస్లిం లీగ్ అని చెప్పేసి ఒక ముస్లిం పార్టీ పేరు పెట్టుకున్నంతోని నువ్వు ములాఖత్ అయినావు, నువ్వు కొలాబరేట్ అయినావు, నువ్వు పొత్తు పెట్టుకున్నావు, మేం కాదు కదా. భారతీయ జనతా పార్టీ ఎప్పటికైనా సింగిల్ గానే ఉంటది, సింగిల్ గా పోరాడుతుంది, ప్రజల కోసమే పోరాడతాం, ప్రజల కోసమే బతుకుతాం, ప్రజల కోసం ఎంత దూరమైన పోనికే భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉందని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తాం.
సరే, ఇప్పుడు మూడు వందల డివిజన్లు చేసే భారతీయ జనతా పార్టీ ఆ, అన్న క్యాండిడేట్లు కావచ్చు, లేకపోతే రేపు గెలిచే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? గతంలో నలభై ఎనిమిది రావడం అనేది జరిగింది యాభై నూట యాభైకి. ఈసారి ఎన్ని వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి?
వంద కొంత శాతం ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, రేవంత్ రెడ్డి కనుక ఇంకోసారి ఆలోచించి సరైనటువంటి పద్ధతిలో కనుక మళ్ళీ యొక్క ఈ యొక్క విభజన కనుక చేసినట్లయితే వంద కొంత శాతం ఏవైతే సెక్టార్లుగా అనుకుంటున్నారో, మూడు అనుకుంటున్నారా, రెండు అనుకుంటున్నారా, అన్నిట్లలో భారతీయ జనతా పార్టీ మేము మెజార్టీ వచ్చే ప్రయత్నం మేము ఉన్నాం. ఆల్రెడీ ఎక్కడైతే ఈ యొక్క కూకట్పల్లి ఏరియా కావచ్చు, లేకపోతే మాదాపూర్ ఏరియా కావచ్చు, ఇక్కడ సరౌండింగ్ మొత్తం కూడా న్యూ సిటీ మొత్తం కూడా చూసుకుంటే భారతీయ జనతా పార్టీ బ్రహ్మరథం పట్టడానికి ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారు. మరి ఇక్కడ అన్యాయం జరుగుతుంది ఎంతవరకు అంటే ఓల్డ్ సిటీ, ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి హిందువులకు అందరూ కూడా అన్యాయం జరుగుతుంది. ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి అన్ని సీట్లను కూడా ఎంఐఎంకి అనుకూలంగా చేసినటువంటి విధానాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఆ ఎంఐఎంకి అనుకూలంగా కనుక ప్రభుత్వం కనుక జర నిర్ణయాన్ని వెనకకు తీసుకున్నట్లయితే ఆ ఓల్డ్ సిటీలో కూడా భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరవేసి ఖచ్చితంగా ఈ పురపాలక ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ గ్రేటర్ హైదరాబాద్ ని కైవసం చేసుకొని telangana రాష్ట్రాన్నే కాదు ఈ యొక్క దేశంలో అత్యున్నతమైనటువంటి పాలన అందించినటువంటి ఒక మేయర్ పదవిని మేము దక్కించుకోబోతున్నాం అని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తాం.